Om Arunachala, welcome back to MANIDWEEPAM VLOGS. నేను బాగున్నానండి ఆ అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. టైం అయితే 5 కావస్తుందండి. ఎలా జరిగాయి మీ పౌర్ణమి పూజలు? బాగా జరుపుకున్నారా? రండి మాట్లాడుకుందాం కామెంట్ బాక్స్లో. చూస్తున్నారు వీడియోస్, I'm so happy. ఎందుకంటే నాకు ఇక్కడ అవర్స్ పెరుగుతున్నాయన్నమాట. యాక్చువల్గా మనకి ఎన్ని వాచ్ అవర్స్ అవుతున్నాయి అనేది మనం చూడొచ్చు, ప్రతిరోజు చెక్ చేసుకోవచ్చు అనమాట. సో సబ్స్క్రైబర్స్ నిన్న ఒకరు కామెంట్ చేశారు, మనం నిన్న ఒకటి మిక్సర్ గ్రైండర్ గురించి వీడియో చేసాం కదా, దానికి సూపర్గా ఉందండి అని చెప్పేసి మెసేజ్ చేశారు. Thank you so much అండి. బాగుందండి మిక్సర్ గ్రైండర్ అయితే చాలా బాగుంది. ఇంకా మొన్న అనుకుంటా కదా మీతో షేర్ చేశాను 57 ఉన్నారని. సో ఇప్పుడైతే ప్రజెంట్ 570కి వచ్చారండి. Thank you for supporting me, thank you so much. Me support ఎప్పుడూ కూడా నా మీద ఇలాగే ఉండాలి. సో మీతో ఇంకొక విషయం షేర్ చేసుకోవాలండి. ఏంటంటే నిన్న గోల్డ్ షాప్కి వెళ్ళామండి. అమ్మ అనుగ్రహంతో పౌర్ణమి రోజు గోల్డ్ కొన్నామండి. విషయం మీతో షేర్ చేసుకోవాలని షేర్ చేసుకుంటున్నాను అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో. ఆ వీడియో అయితే ఈరోజు పోస్ట్ చేస్తాను, డెఫినెట్లీ చూడండి. సో ఇంకేంటండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫస్ట్ టైం మనం డే 1 వ్లాగ్ చేసినప్పుడు రెండు పిట్టలు ఆడుకుంటుండే. ఈరోజు కూడా సేమ్ అలాగే రెండు పిట్టలు ఆడుకుంటున్నాయి. కనిపిస్తున్నాయా మీకు? ఎస్.
ఎస్, డెఫినెట్లీ ఆ రోజు నేను అన్నాను హ్యాపీ లైఫ్ అని. సో రియల్లీ అండి, they are enjoying so much. So video late చేయకోకుండా మనమైతే ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసేద్దాము. Good morning. ఎందుకు ఇంత త్వరగా లేచేసావు ఈరోజు షణ్ముఖ? అక్కని స్కూల్కి దింపి రావాలా? అప్పుడే కీస్ కూడా పట్టుకున్నావా? బ్రష్ బ్రష్ బ్రష్. ఎన్ని గంటలకు స్కూల్ అక్కకి? 2కా? 2 కాదు, 7:30కే. మొత్తం కలర్ అంతా హోలీ ఆడి ఎలా చేసుకుందో చూడు. నెక్కు కూడా పెట్టుకో. కొంచెం లోపల చాక్లెట్ అంతా అట్లాగే ఉంది లోపల కొంచెం. పోయింది, నీటే. గుడ్. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీగా అండి మరి. ఈరోజైతే పాపకి మార్నింగ్ స్కూల్ స్టార్ట్ అయిపోయిందండి. సో పాప త్వరగానే రెడీ అయిపోతుంది. సో నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేస్తాను.
Good morning,
Brinda ఈరోజు నేను పూజ చేస్తానమ్మా, నాన్న వద్దు నేను చేస్తానమ్మా అని అన్నది. సరే నాన్న నువ్వే చెయ్యి అని చెప్తే ఇంకా నిర్మాల్యం తీయడం మొదలుపెట్టేసింది. సో నిర్మాల్యం యాజ్ యూజువల్ చెప్పాం కదండి, మనము తెల్లవారకు ముందే మనము నిర్మాల్యము దేవుని మీద ఉన్న నిర్మాల్యాన్ని తొలగించాలి అని చెప్పేసి సో తను ఫస్ట్ పూలన్నింటినీ కూడా తీసేస్తుంది. సో ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో అండి, అమ్మవారి మెల్లో నేను నిన్న గోల్డ్ షాపింగ్ చేశానని చెప్పాను కదా, సో అమ్మకి సమర్పించాను అనమాట. రాగానే నైట్ అయిపోయింది రావడం, అంటే ఇంట్లో బయలుదేరడమే నిన్న 5 అలా అయింది. సో రావడానికి 9:30 అలా అయిపోయిందండి. సో ఇంకా బృందా ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా ఉన్న నిర్మాల్యాన్ని అయితే తొలగించేసింది. సో నిజంగా పిల్లలతో అప్పుడప్పుడు మనము పూజ చేయిస్తుండాలి, అప్పుడే వాళ్ళకి నెమ్మదిగా అన్నీ అలవాటు అవుతాయి అన్నమాట.
సో ఇలాగ తను పూజ చేసుకొని ఇంకా యాక్చువల్గా తను వేరే యూనిఫామ్ వేసేసుకుంది గుర్తులేక. సాటర్డే రోజు యాక్చువల్గా బృందాకి వైట్ అండ్ బ్లూలో ఈ యూనిఫామ్ ఉంటుందన్నమాట. సో మళ్ళీ ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేస్తుందన్నమాట. అయితే షణ్ముఖ్ ఇక్కడ అడుగుతున్నాడు అక్క తినిపియాలి అని. సరే అక్కనే తినిపిస్తుంది అని చెప్పి ఉప్మా చేసామండి. ఈ విధంగా అయితే పిల్లలకి ఉప్మా తినిపించుకుంటూ వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ అలాగ టైం అయితే స్పెండ్ చేశాను. నిజంగా అక్క తమ్ముళ్ళ బాండింగే వేరండి. సో ఇలా అయితే కొద్దిగా వాటర్ వేసేసి నేను ఇక్కడైతే గ్రైండింగ్ చేస్తున్నాను. బాగుందండి, చాలా బాగుంది. అంటే మంచిగా బ్లెండ్ అవుతుంది. షణ్ముఖ్ అయితే నిన్నటి నుంచి ఒక్కటే యాంగ్జైటీతో ఉన్నాడండి. అన్బాక్సింగ్ చేసినప్పటి నుంచి జ్యూస్ చేద్దాం జ్యూస్ చేద్దాం, రాత్రి పడుకోబోయే ముందు కూడా ఇంకా జ్యూస్ చేద్దామమ్మా అని అంటే నేనే ఇంకా పడుకోబెట్టేశాను. సో ఈరోజు morning with dry fruits first time దీంట్లో గ్రైండింగ్ చేయడం అనమాట. బాగా స్మూదీగా అయితే వస్తుందండి. సో ఇక్కడ షణ్ముఖ అక్కనొచ్చి కూర్చోమంటున్నాడు. సో ఇలాగ ఇంకొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసి మళ్ళీ ఇంకొకసారి బ్లెండింగ్ చేస్తున్నాను. సో అక్కడ నెక్స్ట్ వెజిటబుల్ జ్యూస్ కూడా చేయాలి.
పోనా? పెళ్ళి ఎవరు చేసేసారు? నేనే.
స్కూల్కి టైం అవుతుంది కదా, హనీ మర్చిపోయాను. హనీ వేసుకొని ఇందులో తాగేస్తే అన్నీ ఉంటుంది. ఎస్, ఇది గడ్డి నువ్వుల తేనె అండి, చాలా బాగుంటుంది, ప్యూర్ హనీ మనకి. సో ఆర్గానిక్ షాప్ నుంచి తీసుకొచ్చాను అనమాట. ఒక్క నిమిషం నాన్న, మూత పెడతాను. సో ఇంకొకటైతే జ్యూస్ ఈరోజు ట్రై చేస్తున్నాను. అన్ని వెజిటబుల్స్ అన్నీ వేసాను అనమాట. కుకుంబరు, క్యారెట్, బీట్రూట్ అన్నీ వేసాను. ఎలా ఉంది షణ్ముఖ?
ఏం వేసింది?
ఏమిసి క్యారెట్, బీట్రూట్, హనీ, కుకుంబర్.
ఉంది.
బాగుందా? తాగేసే మరి.
ఇది.
స్పూన్ తీసేస్తా నాకు. తాగు. బాగుందా? బాగుందా కన్నయ్య? సో ఈ విధంగా ఈరోజైతే నేను జ్యూస్ ఫిల్టర్ చేయలేదండి. ఎందుకంటే ఆ పీల్ ఆఫ్ చేస్తే మనము అందులో తొక్క అనేది మనం తీసేస్తున్నాం కదా, సో దాంట్లో కూడా ఫైబర్ అనేది ఉంటుందన్నమాట. సో అందుకని ఈరోజు అప్పుడప్పుడు నేను ఒక్కొక్కసారి ఫిల్టర్ చేయకుండానే జ్యూస్ని ఇలాగా తాగిపిస్తుంటాను అనమాట. అందులో ఉన్నటువంటి ఫైబర్ కూడా బాడీకి అందాలి అనే ఉద్దేశం మీద చక్కగా ఇంకా షణ్ముఖతో కబుర్లు చెప్పుకుంటూ అయితే ఇంకా తినిపిస్తున్నాను. షణ్ముఖ కూడా చాలా బాగుందని చెప్పేసి జ్యూస్ అయితే ఎంటీ స్టమక్తోనే తాగాడు. కానీ బృంద బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత తాగింది ఈరోజు. సో ఇలాగ మనం ఎంటీ స్టమక్తో పిల్లలకి ఇస్తే మాత్రము చాలా బాగుంటుంది. ఎనేమియా, హార్ట్ డిసీజెస్ కావచ్చు, చాలా రకాల డిసీజెస్ నుంచి మనము అంటే ఇమ్యూనిటీ బూస్టింగ్ అనేది జరుగుతుంది అనమాట విత్ ఎంటీ స్టమక్. పిల్లలకి యాక్చువల్గా ఇలాంటివి మనము అలవాటు చేస్తుండాలి, అప్పుడే వాళ్ళు కూడా అలవాటు చేసుకుంటారనమాట. సో ఈ విధంగా షణ్ముఖకి వెజిటబుల్ జ్యూస్ ఒక 100 ml, 150 ml వరకు ఇచ్చిన తర్వాత రాత్రి నానబెట్టినటువంటి డ్రై ఫ్రూట్స్ జ్యూస్ కూడా ఇచ్చేసాను అనమాట, ఒక 100 ml వరకు. సో ఇలాగ మనము మార్నింగ్ బయట ప్రిపేర్ చేసినటువంటి ప్రోడక్ట్స్ కంటే కూడా మనం ఇంట్లో ఇలాగ హెల్దీగా పిల్లలకి ఇస్తుంటే పిల్లల ఇమ్యూనిటీ అనేది బాగుంటుంది. ఇంకా అంతలోనే ఇంకా షణ్ముఖ అక్క స్కూల్కి వెళ్ళిపోయిందని చెప్పేసి నిన్న ఒక కొత్త ప్యాడ్ కొన్నాడండి, చూస్తున్నారు కదా. సో ఆ ప్యాడ్ మీద ఇంకా రాసుకుంటానని కూర్చున్నాడు.
ఇది నీదేనా ప్యాడ్? ఎక్కడ కొన్నావు? దూరం అత్తాపూరా? అత్తాపూర్లో కొన్నావా? ఎంత? అన్నిటికీ 2 ఇట్లా చూపిస్తే ఎట్లా? నాన్న చెప్పాడు ఎంతని? 250. బాగుందా నీకు? కాలు మంచి పెట్టుకో, లోపల పెట్టుకో పెట్టుకో పెట్టుకో. ముందుకు రా. ఇట్లా పడుకొని కూడా రాసుకోవచ్చా?
A for apple. Straight line, left curve, another left curve. Right hand, right hand. Use right hand, right hand.
So ఈ విధంగా షణ్ముఖకి ABCDలు అయితే ప్రాక్టీస్ చేపిస్తున్నామండి ఈ మధ్య కొంచెం, ఎందుకంటే షణ్ముఖకి ఆల్రెడీ అడ్మిషన్ అయిపోయింది. జూన్ నుంచి షణ్ముఖ స్కూల్కి వెళ్తున్నాడు అనమాట. సో కొంచెం ప్రాక్టీస్ అవుతుంది అనే ఉద్దేశం మీద రోజు కొద్దిసేపు ఒక 15-30 మినిట్స్ ఈ టైం వరకు కొద్దిగా ప్రాక్టీస్ చేపిస్తున్నాను. సో అందుకనే నాకు ప్యాడ్ కావాలమ్మా అని చెప్పేసి బయట కనిపిస్తే ప్యాడ్ తెచ్చేసుకొని ఇంకా ఈ రోజు నుంచి మొదలు పెట్టేశాడు.
See you all in the next video. చెప్పు ఇట్లంటావా? ఓకే, మీకు లవ్ అంట, లవ్ షణ్ముఖ చూపిస్తాడంట. చూపి వ్యూయర్స్కి హార్టా? చూపి ఎట్లా ఎట్లా హార్టా? ఇది ఎవరి హార్ట్? బృందాదా? ఈ చిన్న హార్ట్ ఎవరిది? ఈ పెద్ద హార్ట్ ఎవరిది? నీ చిన్న హార్ట్ ఇది నాన్న.
సో ఇంతేనండి ఈ రోజుకైతే. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాము. Keep watching MANIDWEEPAM VLOGS. Om Arunachala Shiva.